Welcome to Popcorn TV. Cine ఇండస్ట్రీలో ss rajamouli గారంటే సక్సెస్ షూర్ rajamouli గారు అంటారు. అయితే ప్రస్తుతం maheshbabu గారితో సినిమా చేస్తున్న వేళ ఒక పక్కన allu arjun గారు రీసెంట్గా ట్రెండ్లో ఉన్నటువంటి హీరో. అయితే వీళ్ళిద్దరి మధ్య ఒక యుద్ధ వాతావరణం లాంటి సిచ్యువేషన్స్ వస్తాయా, లేకపోతే దానికి సంబంధించినటువంటి వివరాలు ఏంటో మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రస్తుతం atlee వర్సెస్ rajamouli గారు అంటే మీరేమంటారు?
అంటే నేను maheshbabu వర్సెస్ allu arjun కూడా అంటా. ఎందుకంటే
కానీ సక్సెస్ షూర్ rajamouli గారు ఉన్నారు కదా.
<laughs> అదే చెప్పేది. అందుకనే అంటే rajamouli గారికి దగ్గరగా వెళ్ళాలి అనుకోవటం ఒక మంచిదే, పోటీ పట్టడం అనేది మంచిదే. rajamouli గారిని దాటి వెళ్ళాలి అనుకోవటం కూడా మంచిదే. కానీ ఆ ప్రయత్నాల్లో ఎంతవరకు ఎంతమంది సక్సెస్ అయ్యారంటే ఆ ప్రయత్నాల్లో ఉన్నవాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. రెండు అడుగులు ముందుకేసిన వాళ్ళు మళ్ళీ ఒక అడుగు వెనక్కి వెళ్ళిపోతున్నారు. అలాగే జరుగుతుంది. ఇప్పుడున్న ఈ మీరు అడిగిన దీనికి ఏంటంటే ssmb29 cinema, ssmb29 cinema, AA22 అంటే allu arjun Atlee 22 cinema. ఈ రెండు సినిమాలకి బడ్జెట్ పరంగా కానీ, హీరోల పరంగా కానీ, డైరెక్టర్ల పరంగా కానీ కాస్త పోటీ ఉంది. అందువల్ల ఈ కంపారిజన్ చేయాల్సి వస్తుంది.
కానీ ప్రస్తుత సిచ్యువేషన్లో సక్సెస్ షూర్ అనేది గతంలో ఉంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ హీరో maheshbabu గారు, rajamouli గారి గురించి ప్రత్యేకంగా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, అంతా సూపర్ హిట్ టాప్ డైరెక్టర్స్ అనుకోవచ్చు. ఇప్పుడు అదే ఎస్ఎస్ సూపర్ సక్సెస్ అవుద్ది అంటున్నారు,
అంటే ఒకటండి, వాళ్ళు 1000 కోట్లు ఖర్చు పెడుతున్నారు rajamouli సినిమాకి, ఈ సినిమాకి 800 కోట్లు ఖర్చు పెడుతున్నారు atlee సినిమాకి. allu arjun సినిమా atlee సినిమాకి 800 కోట్లు అంటున్నారు. rajamouli గారు maheshbabu సినిమాకి 1000 కోట్లు అంటున్నారు. ఈ సినిమాకి 1000 కోట్లు రాబట్టాలనుకుంటే మరి ఆ సినిమా ఎంత రాబట్టాలి?
కానీ 10,000 కోట్లు టార్గెట్ అంటున్నారు, అది ఎంతవరకు వస్తుంది మరి?
ఇప్పుడు బాహుబలికి 2000 కోట్లు వచ్చినాయి కదా, మనం చూసాం బాహుబలి 2కి, బాహుబలి ది కంక్లూజన్కి. అలాగే దంగల్ సినిమా 2000 కోట్లు పైన రాబట్టింది. 2000 కోట్లు రావడం మనం చూసాం కాబట్టి 10,000 కోట్లు రాబట్టడం అనేది ఆశ్చర్యమేం కాదు. ఎందుకంటే అక్కడ రేపొద్దున హాలీవుడ్ వాళ్ళని దీంతో తీసుకొస్తున్నారు. జేమ్స్ కెమెరాన్ లాంటి వాళ్ళతో మాట్లాడుతున్నారు ఆయన. మార్కెటింగ్ స్ట్రాటజీ తెలిసిన వ్యక్తి rajamouli గారు. అది atlee గారు చేయగలరా అంటే మళ్ళీ ఆ విషయంలో నేను చెప్పలేను. ఇప్పుడు atlee గారు ఏమంటున్నారంటే, నాది ఒక కొత్త ప్రపంచంలో తీసుకెళ్ళబోతున్నాను ఈ సినిమా ద్వారా, allu arjunని కొత్తగా చూపించబోతున్నాను, ఇది కొత్త ప్రపంచాన్ని ఆవిష్కరిస్తున్నాను ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన. ఈరోజు పత్రికలో వచ్చింది, అన్ని పత్రికల్లో వచ్చింది. కాబట్టి ఆయన చెప్పే కొత్త ప్రపంచం ఏంటి అంటే గత జన్మల్లో ఈ జన్మలకి టైం ట్రావెల్తో ముడిపెట్టి పునర్జన్మలతో ముడిపెట్టి చేస్తున్నారా ఏంటనేది తెలియదు. ఈయన చేసేది కొత్త ప్రయోగమే, గ్లోబల్ ట్రాటింగ్ అంటూ ఈయన మరి అమెజాన్ ఫారెస్ట్ నేపథ్యంలో ఈ సినిమాని మహేష్ బాబుని ఒక వరల్డ్ ప్రపంచ యాత్రికుడిగా చూపించబోతున్నారు ఈయన. ఇది కొత్త ప్రాజెక్ట్, అది కొత్త ప్రాజెక్టే. దీనికి 1000 కోట్లు, దానికి 800 కోట్లు. ఇలా చూసుకున్నప్పుడు రెండు పెద్ద సినిమాలే, రెండు రోజు రిలీజ్ కూడా దగ్గర దగ్గరగా ఉండే అవకాశం కనబడుతుంది. దీనికన్నా ముందు rajamouli సినిమా స్టార్ట్ అయినా దీనికన్నా ముందు atlee సినిమా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే rajamouli గారు ఇంకా రచ్చకపోతే ఆయన చెక్కుతూ ఉంటారు కాబట్టి కొద్దిగా అదే లేట్ అయ్యే అవకాశం ఉంది. Atlee సినిమా ముందు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకోటి ఏంటంటే allu arjun కూడా ఇప్పుడు ప్రభాసు లేకపోతే ఇతర హీరోలతో కంపేర్ చేసుకుంటూ 175 కోట్లు రెమ్యునరేషన్ అంట ఈ సినిమాకి allu arjun తీసుకునేది Atlee సినిమాకి. అంటే పెద్ద అమౌంట్ ఇది. రాజమౌళి ప్రభాస్ని దాటి ముందుకెళ్ళిపోయినట్టుగా ఉంది. ఇక్కడ సూపర్ స్టార్ ఇప్పుడు మహేష్ బాబుని అనుకోవాలా, సూపర్ స్టార్ allu arjun అనుకోవాలా? ఈయనేమో మరి ఐకాన్ స్టార్ allu arjun కాస్త మరి స్టార్డమ్లో కూడా పోటీ పడుతున్నారేమో అనుకుంటున్నాను నేను అనుకోవటం.
కానీ రాజమౌళి గారి డైరెక్షన్ మీద అభిమానంతో సినిమాకి వెళ్ళే అభిమానులు ఉన్నారు. కానీ ప్రస్తుతం రీసెంట్గా పుష్ప పేరుతో దేశవ్యాప్తంగా కూడా అంచనాలను తలకిందులు చేస్తూ టాప్ 3కి వెళ్ళిపోయిన రేంజ్. అంటే ప్రస్తుతం ఈ వైబ్లో allu arjun గారికి ప్లస్ అవుతుందేమో.
ఖచ్చితంగా ప్లస్ అవుద్ది. ఎందుకంటే మహేష్ బాబు ఏంటంటే పాన్ ఇండియా ప్రేక్షకులకు అంత దగ్గరికి వెళ్ళాల. మొట్టమొదటిసారిగా రాజమౌళి గారే తీసుకెళ్తున్నారు ఆయన్ని. allu arjun ఆల్రెడీ పుష్ప 1తోనూ పుష్ప 2తోనూ కూడా వెళ్ళిపోయాడు. మళ్ళీ మామూలుగానే మలయాళం ఇండస్ట్రీలో పేరు ఉంది, పాన్ ఇండియా హీరోగా పేరు వచ్చేసింది allu arjunకి. కాబట్టి మార్కెటింగ్ పరంగా రాజమౌళి గారి స్ట్రాటజీ వర్కౌట్ అవుతుందా, allu arjun stamina work out అవుతుందా అనేది చూడాలి. ఇక్కడ పోటీ ఏంటంటే Atlee రాజమౌళి అనటం కన్నా రాజమౌళి వర్సెస్ allu arjun అనటం బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే రామోజీ ఫిలిం సిటీలో ఇప్పుడు ఈ సినిమా ssmb29 సినిమాకి సంబంధించి ఆయన మొన్న ఒక చిన్న శివతత్వంతో ఏదో కొద్దిగా పోస్టర్ కూడా మహేష్ బాబు లుక్ గురించి చిన్న రిలీజ్ చేశారు పుట్టినరోజుకి. నేను మొత్తం అప్డేట్స్ అన్నీ నవంబర్లో ఇస్తాను అన్నాడు ఆయన. నవంబర్ 16వ తారీఖుని రామోజీ ఫిలిం సిటీలో ఈవెంట్ భారీగా ప్లాన్ చేస్తున్నారు. అలాగే మరి ఇది కాశీ నేపథ్యంలో సబ్జెక్ట్ అంటున్నారు. వారణాసి సెట్ వేశారట, 50 కోట్లు ఖర్చు పెట్టి వారణాసి సెట్ వేశారట అక్కడ. మరి ఆ సెట్లో చేస్తున్నారా లేదు, ఈవెంట్ అయితే భారీగా ప్లాన్ చేస్తున్నారు. రామోజీరావు గారి పుట్టినరోజు రోజునే అక్కడ రామోజీ ఫిల్మ్ సిటీలో ఈవెంట్ ప్లాన్ చేసి అక్కడ అన్ని అప్డేట్స్ ఇవ్వబోతున్నారు ఆయన రాజమౌళి గారు. మరి వీళ్ళు కూడా ఒక Atlee సినిమాకి సంబంధించిన వరకు అప్డేట్స్ అనేవి పూర్తిగా ఏమి లేవు. ఏదో అక్కడక్కడ మాట్లాడే మాటలు తప్పితే దానికి సంబంధించిన తారాగణం ఏంటి, లేకపోతే ఎవరో టెక్నీషియన్స్ ఏంటి అనేది ఎవరికి తెలియదు. వీళ్ళు కూడా ఇస్తారు, పోటీ పడుతున్నట్టుగా ఒక సినిమాని ఇంకో సినిమాతో పోటీ పడితేనే మైలేజ్ పెరుగుతుంది. కాబట్టి మొత్తానికైతే ఈ రెండు సినిమాలనే ఇప్పుడు టాక్ ఆఫ్ the industry అయిపోయినాయి.
కానీ ఇప్పుడు ఈ రెండు సినిమాల్లో ఎలా బేరీజ్ వేసుకున్నా హీరో ఇటు పక్కన రాజమౌళి గారి డైరెక్షన్, కానీ ఇద్దరు టార్గెట్ కూడా ఎవరు ఎక్కువ కలెక్షన్స్ రాబట్టాలనేదే కదా. సో ఈ రెండిట్లో చూసుకుంటే ప్రస్తుతానికి క్వశ్చన్ మార్క్ అయినా రాబోయే రోజుల్లో చూడాల్సిందే అంటాను.
అంతే. ఇప్పుడు రాజమౌళి గారిని దాటి వెళ్ళిపోదామని లోకేష్ గారు అనుకున్నారు. ఏమైంది, ఆయన ఇంకో అడుగు వెనక్కి వెళ్ళిపోయాడు. దగ్గర దగ్గరకు వచ్చేసేటు లోకేష్ శంకర్రాజు అనుకున్న టైంలో కూలీతో ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. కూలీకి డబ్బులు వచ్చి ఉండొచ్చేమో కానీ ఆ అనుకున్న సక్సెస్ రాలేదు, ఖచ్చితంగా రాలా. కాబట్టి దరిదాపుల్లోకి రాజమౌళి గారి దరిదాపుల్లోకి లోకేష్ శంకర్రాజు రాలేకపోయారు. గతంలో ఎవరెవరు అనుకున్నారో వాళ్ళందరూ కూడా శంకర్ గారు లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు కంపారిజన్లో లేరు. శంకర్లు అసలు దీంట్లోంచి లిస్టులోంచి వెళ్ళిపోయారు. దగ్గరగా కొంత సుకుమార్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. రేపొద్దున మరి సందీప్ రెడ్డి వంగ కూడా ముందుకు వస్తే ఏమన్నా వస్తారేమో తెలియదు. కానీ ఇప్పుడు రాజమౌళి దరిదాపుల్లో మరి హాలీవుడ్ డైరెక్టర్లు ఉంటారు కానీ తప్పితే దరిదాపులో కూడా లేరు. దాన్ని కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలంటారు కదా, అట్లా కొట్టే డైరెక్టర్ ఎవరు వస్తారు అనేది మనం చూడాలి. రేపు Atlee అవకాశం తీసుకుంటాడా, కుంభస్థలాన్ని కొట్టబోతున్నాడా అనేది చూడాలి.
సో అలా అనుకుంటే ఆల్రెడీ rajamouli గారు కుంభస్థలం మీద కూర్చున్నానంటారు, ఆల్రెడీ కూర్చొనే ఉన్నారు, రెండ్రా అని ఛాలెంజ్ ఇస్తున్నట్టేగా.
కూర్చొని ఉన్నాడు ఆయన, అంతేగా.
సో అది కూడా maheshbabu గారితో అంటే ఇంకొంచెం ఎగ్జైట్మెంట్ అనమాట.
అంటే నాకెవరు పోటీ కాదు, నేను ఎవరికి పోటీ కాదు అనేది rajamouli గారి తత్వం.
కానీ ఆ యాంగిల్లో ఎప్పుడు కూడా మాట్లాడిన విధానం లేదు, ఆయన చాలా సౌమ్యంగా ఉంటారు.
ఎదిగే కొద్దీ ఒదిగి వెళ్ళటం సినిమా ఫీల్డ్లో అది చాలా ఆ తత్వాన్ని అలవాటు చేసుకున్న వ్యక్తి. మన సినిమాలో శివతత్వం అంటాం కానీ ఇక్కడ rajamouli తత్వం అనేది ఒకటి ఉంది. అది ఆయన సొంత స్టైల్తో ఆయన సక్సెస్ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే కళ్ళు నెత్తి మీదకి వచ్చేయటం, లేకపోతే పొగరుగా బిహేవ్ చేయటం చాలామందిలో ఉంటుంది. అది వంట పట్టించుకోవాలి ఆయన. ఫోకస్ అంతా టార్గెట్. ఇప్పుడు అది పిట్ట కన్ను మీద కొట్టాలని అంటారు కదా అర్జునుడు కొట్టినప్పుడు బాణంతో, అట్లాగే rajamouli టార్గెట్ ఎప్పుడు కూడా ప్రాజెక్ట్ మీదే ఉంటుంది లేదా మార్కెటింగ్ మీద ఉంటుంది. ఆ తప్పితే వేరే వాటిలో ఆయన వేలు పెట్టడం కానీ ఇతరులతో కంపేర్ చేసుకోవడం కానీ ఉండదు. మనం మాట్లాడుకోవడానికి మనం కంపేర్ చేస్తున్నాం తప్పితే ఆయనకి అది లేదు.
rajamouli గారికి సినిమా అభిమానులతో పాటు ప్రజా జీవితంలో I mean ఆయన క్యారెక్టర్ నచ్చో లేకపోతే ఆయన ఉండే విధానం బట్టి నచ్చే అభిమానులు కూడా ఉంటారంటే ఇది కూడా ప్లస్ పాయింటేగా సినిమాకి. ప్లస్ maheshbabu గారి ఫ్యాన్స్ కూడా చాలా కూల్గా ఉంటారు, maheshbabu గారు కూడా కూల్గానే ఉంటారు.
100%. అవును,
అంటే ఇది ఒక పర్ఫెక్ట్, అంటే ఒక చల్లని వాతావరణంలో సినిమా జరుగుతుందంటాను నేను.
అంతే. ఇప్పుడు ఎవరు ఎవరికి పోటీ కాదు అనే తత్వమే మంచిదండి. కాకపోతే పోటీ పడటం వల్ల బెస్ట్ ప్రొడక్షన్లో మంచి అవుట్పుట్ వస్తుంది, పోటీ తత్వం పెరుగుతుంది, మంచి అవుట్పుట్ వస్తుంది.
పోటీతత్వం పెరుగుతుంది.
మనకు కావాల్సిన అవుట్పుట్టే. ఇక్కడ పోటీ వాళ్ళు కూడా పోటీ పడి తీయట్లా, మంచి అవుట్పుట్ కోసం తీస్తున్నారు. అవుట్పుట్తోనే వాళ్ళు కొట్టాలనుకుంటున్నారు, అంతేగాని వాళ్ళేదో మేము దీన్ని కొట్టాలని టార్గెట్తో అల్లు అర్జున్కి మహేష్ బాబుని కొట్టాలని టార్గెట్తో వెళ్ళట్లా. కెరీర్ బిల్డప్ చేసుకున్నప్పుడు ఆ బిల్డప్ చేసుకున్న దాని మీద ముందుకు వెళ్ళిపోతున్నాడు ఆయన.
కానీ ఎంత హీరోలైనా, ఎంత టాప్ హీరోలైనా మ్యాజిక్ అంతా మైండ్లో నుంచి వస్తుందంటాను నేను. rajamouli గారు అవనివ్వండి, లేకపోతే Atlee సినిమా డైరెక్టర్ గారు అవనివ్వండి, కేవలం కాంపిటీషన్ అంటే బయటికి ఎంత ప్రాచుర్యం పొందేదానికి లేకపోతే ఎంత పబ్లిసిటీ కోసం చేసినా డైరెక్టర్ల మధ్యన జరిగే పోటీ కనిపించనిది లాస్ట్కి తెర మీద కనిపించేది అదే అంటారు. మీరేమంటారు?
ఖచ్చితంగానండి. ఇప్పుడు మరి allu arjun గారు ఏం సినిమా చేద్దాం అనుకున్నాడు ఆయన? త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో సినిమా చేద్దాం అనుకున్నాడు. కానీ ఆయన లోపల జడ్జి ఏం చేశాడంటే, నువ్వు ఇది కాదు, నువ్వు చేయాల్సిన Atlee సినిమా. ఆయన మనస్తత్వం ఏంటంటే ఇది కాదు, ఇది తర్వాత చేద్దాం అని అటువైపు వెళ్ళిపోయాడు. అంటే ప్రాజెక్ట్ నచ్చడం వల్ల వెళ్ళిపోయాడు. అలా ఎవరికి వాళ్ళు జడ్జిగా వెళ్తారు. ఇప్పుడు Atlee కూడా తనకంటూ ఒక జడ్జిమెంట్ ఉంటుంది. తన సినిమాకి ఒక హీరో అనుకుంటాడు, ముందు అనుకుంటాడు. ఆ హీరో రిజెక్ట్ చేసిన సందర్భాలు చాలా ఉంటాయి కొంతమంది. అట్లా ఇప్పుడు allu arjun దగ్గరికి వచ్చాడు ఆయన. అంతకుముందు వేరే అనుకున్న ప్రాజెక్టే ఇప్పుడు allu arjun దగ్గరికి వచ్చింది. అల్లు అర్జున్కి నచ్చింది, ఇంకో హీరోకి నచ్చలా, allu arjun నచ్చింది. ఇది సక్సెస్ అయిందనుకో ఆటోమేటిక్గా లెక్కలు మారిపోతాయి. అది బాక్స్ ఆఫీస్ లెక్కలన్నీ మార్చేస్తుంది.
రైట్ సార్, ఏదేమైనా రెండు సినిమాలు పోటాపోటీగా ముందుకెళ్తున్నాయి, సెట్స్ మీద అంతే దూకుడుగా ఉన్నాయి. ఏ నిమిషానికి ఏ వర్డ్ బయటకు వస్తుందా లేకపోతే ఎలాంటి అప్డేట్ వస్తుందా అని ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు. సో మీరు అన్నట్టుగా 10,000 టార్గెట్ రీచ్ అవుతుందా లేదా అనేది will see in the next update. Wait చేస్తున్నారు. సో మీరు అన్నట్టుగా 10,000 టార్గెట్ రీచ్ అవుతుందా లేదా అనేది will see in the next updates. Thank you అండి, thank you so much.
Thank you, thank you.
Thank you viewers, bye.